సూపర్ సిక్స్ పై స్వల్పకాలిక చర్చ సందర్భంగా మండలిలో తీవ్ర గందరగోళం నెలకొంది. హామీలు అమలు చేయకుండానే సూపర్ హిట్ అంటూ కూటమి సర్కార్ మోసగిస్తోందని వైసీపీ సభ్యుడు రమేష్ యాదవ్ ఆరోపించగా మంత్రులు తీవ్ర అభ్యంతరం తెలిపారు. హామీల అమలును జీర్ణించుకోలేకే వైసీపీ నేతలు కడుపు మంటతో తప్పుడు ప్రచారాలు చేస్తున్నారని మండిపడ్డారు.
అధ్యక్ష, బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అనే నినాదంతో, ప్రజాగళం అనే మేనిఫెస్టోతో సూపర్ సిక్స్ అనే హామీలు ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్లు అయిన తర్వాత అబ్రకదబ్రా సూపర్ సిక్స్ చేసేసాం, మేము చెప్పిన హామీలన్నీ ప్రజలకు ఇచ్చేసామని చెప్పి సూపర్ సిక్స్ సూపర్ సభ అని చెప్పి సూపర్ హిట్ అని పెట్టి ప్రజలను ఎంత మోసం చేశారో మీకు అందరికి తెలిసిందే అధ్యక్ష. అధ్యక్ష, సూపర్ సిక్స్ కాస్త సూపర్ ఫ్లాప్ అయిపోయింది అధ్యక్ష. మరొకసారి బాబు ష్యూరిటీ మోసం గ్యారంటీ అనేసి క్లియర్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు తెలిసింది అధ్యక్ష. బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ అని మ్యూజిక్ వాయించారు అధ్యక్ష. ఆ మ్యూజిక్ విని అధ్యక్ష నిరుద్యోగులందరూ బాబు మ్యాజిక్ చేస్తాడు, ఖచ్చితంగా మాకు ఉద్యోగాలు వస్తాయని ఓటేస్తే ఈ రోజు ఇందాక చెప్పినట్టుగానే అందరికీ ఉద్యోగాలు అధ్యక్ష వచ్చాయి అధ్యక్ష. కానీ మా యువతకు మటుకు ఉద్యోగాలు రాలేదు అధ్యక్ష. ఉద్యోగాలతో పాటు నిరుద్యోగ వృద్ధి కూడా రాలేదు అధ్యక్ష.
నో, నేనేం ఇంటరప్ట్ చేయట్లేదు సార్. ఇవాళ ఉద్యోగ నియామక పత్రాలు అందుకుంటున్నటువంటి ఆ యువతని కళ్ళారా చూడండి. మీకేమైనా ఇబ్బంది ఉంటే జలుసెల్లి పంపిస్తాం, వేసుకోండి. మీ కడుపు మంట ఏమైనా ఉంటే జలుసెల్లి పంపిస్తాం, వేసుకోండి. ఊరికే సార్ రెటరిక్ వద్దు సార్.
ఇప్పుడు మెగా డిఎస్సి ప్రతి సంవత్సరం మెగా డిఎస్సి కండక్ట్ చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఎన్ని మెగా డిఎస్సీ కండక్ట్ చేశారు చెప్పండి అధ్యక్ష. ఎన్ని మెగా డిఎస్సీ కండక్ట్ చేశారు చెప్పండి. ఎంతమంది ఉద్యోగాలు ఇచ్చారు చెప్పండి. టీచర్ ఉద్యోగాలు ఎన్ని ఇచ్చారో చెప్పండి. ఒక్క డిఎస్సి అని మీరు కండక్ట్ చేశారా? అసలు డిఎస్సి గురించి మాట్లాడారా తెలుగుందా అధ్యక్ష? మెగా డిఎస్సి ఎన్ని డిఎస్సీలు మీరు కండక్ట్ చేశారో చెప్పండి. ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చారో చెప్పండి. సూపర్ సిక్స్ మీద టాలెంట్ ఉంటే రండి మాట్లాడదాం, అంతేగాని లేని విషయాన్ని మాట్లాడితే ఎట్లా అధ్యక్ష? ఇది
భాగం కాదా అధ్యక్ష? దీపం 2 సిలిండర్ మేము కాదా ఇచ్చింది? దీపం 2 మేము ఇవ్వలేదా? స్త్రీ శక్తి పథకం అమలు పరచలేదా? తల్లికి వందనం మేము అందజేయలేదా? 4000 పెన్షన్ ఇంటి దగ్గరికి, వికలాంగుల పెన్షన్ 3000 ఉన్న వికలాంగుల పెన్షన్ 6000 ఇచ్చాం. 100% పెట్టాడు ఉన్నవాడు 5000 ఉన్న పెన్షన్ 15,000 ఇచ్చాం. పిల్లలకి సూపర్ ఫైన్ రైస్ అందజేశాం.
బిఎస్సిలో ఈ అంశాన్ని ట్రెజరీ వాళ్ళే తీసుకొచ్చారు అధ్యక్ష. ప్రభుత్వమే ఈ అంశాన్ని ప్రతిపాదించింది, మేము కూడా ఉండాలని కోరుకున్నాం అధ్యక్ష. దీని మీద డిస్కస్ జరగాలి. మేము పెడతామంటే కాదు, మేము పెడతామంటే ఈ సబ్జెక్ట్ మా తరఫున పెట్టండి, ఓకే అన్నాం అధ్యక్ష. మాట్లాడుతుంది మెంబర్ అధికారుల అవతల పక్కన మంత్రుల దగ్గర పూర్తి సమాచారం ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ ఇంకో మంత్రి ఇంకొక సభ్యుడు మాట్లాడినప్పుడు దాన్ని చెప్పండి, లేదు మంత్రి గారు వచ్చి అడిగి ఆ క్లారిఫికేషన్ ఇస్తే ఒక నిమిషంలో ఒక 2 నిమిషాలు క్లారిఫికేషన్ ఇవ్వండి, మాకు అభ్యంతరం లే. కానీ సభ్యుడు మాట్లాడొద్దు అంటే అది ధర్మం కాదు అధ్యక్ష. మేమెందుకు వాకౌట్ చేస్తాము? మేము వాకౌట్ మా సభకు వచ్చి వాకౌట్ చేయడానికి వస్తాం అధ్యక్ష. అది తప్పు అధ్యక్ష. ఆ ఇంప్రెషన్ తప్పు అధ్యక్ష. చెప్పండి, ఉండమంటే ఉంటాం చెప్పండి. కానీ మధ్యలో ఇంటరప్ట్ చేయడం అనేది అలా అయితే మేము ఇంటరప్ట్ చేస్తాం. ఇది ఈ పెద్దల సభలో ఆ ధర్మం కాదు అధ్యక్ష. దయచేసి అర్థం చేసుకుని మంత్రులు కోరుతున్నాను.
ఇన్ని కళ్ళ ముందు సూపర్ సిక్స్ అన్ని అమలైతే బయట మాట్లాడినట్టుగా ఇక్కడ కూడా పచ్చి అబద్ధాలు మాట్లాడుతుంటే మా సభ్యులకి అలా నిల్చొని ఉండమంటే ఎలా ఉంటారు అధ్యక్ష? ఎలా ఉంటారు?
వాళ్ళు చెప్పేదానికి వాళ్ళకి అవకాశం ఇవ్వండి.
అధ్యక్ష, అధ్యక్ష ఒకసారి మీరు కూడా అధ్యక్ష.
చెప్తా ఉన్నారు అంటే మీ సమయంలో వాటిని మీరు మీ విధానంలో ఖండించండి, అంతేగాని ఇంటరప్షన్ చేయడం అనేది కంటిన్యూ కాదు. ఇప్పుడు ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి, దయచేసి కూర్చోండి రామసుబ్రహ్మణ్య గారు.